అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆదిశంకరాచార్యులు అమ్మవార్ల మధ్య పాచికలాట గురించి 3 భాగాలు తెలుసుకున్నాం కదా, వాటి తర్వాత కంటిన్యూషన్ గురించి తెలుసుకుందాము. క్షణకాలం భయవిహ్వలతతో చలించిన ఆమె విశాల నయనాలు చూస్తూ ఆదిశంకరులు భక్తిపూర్వకంగా నమస్కరించాడు. అమ్మవారి కుండలిని యోగ శ్లోకాలు సహస్రనామ స్తోత్రంలోనివి గానం చేస్తూ పావులు చకచకా కదిపాడు. అమ్మవారిలో పట్టుదల పెరిగి త్వర త్వరగా పెద్ద పందాలు పడేలా పాచికలు వేస్తున్నది. దూరంగా శివభక్తులు వచిస్తున్న నమక చమకాలు, అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభము అయ్యాయి. ప్రతి పనికి ఒక నిర్దిష్ట సమయము, సమయపాలన ఉండి తీరాలి. అదే ముక్తి పథానికి మొదటి మెట్టు. నాయనా, చివరి పందెము నాది. నా పావులన్నీ మధ్య గడిలోకి వచ్చేశాయి. నేను గెలిచాను అంది అమ్మవారు సంతోష తరంగాలలో తేలిపోతూ. అవును తల్లి, భూపురత్రయము 4 ద్వారాలలోకి వచ్చేశాను నేను కూడా. 9వ ఆవరణ చేరాము తల్లి. నీవు బిందువులలో యథాస్థానంలో జగన్మాతగా కూర్చున్నావు. నీవే గెలిచాను తల్లి. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావలసిన కైవల్యము ఏమున్నదమ్మా అన్నాడు దివ్యపాచికలు అమ్మవారి ముందు పెడుతూ. జగన్మాత చేతిలో ఓటమి కూడా గెలిపే తల్లి. ఇలాంటి ప్రత్యక్ష ఆట ఎవరికి దక్కుతుంది అన్నాడు. నేనే గెలిచాను. మరి మన ఒప్పందం ప్రకారం నా సంహార కార్యక్రమంను నేను కొనసాగిస్తాను. జగన్మాతనైన నాతో పాచికలాడి నీ కోరిక తీర్చుకొని పునర్జన్మ లేని మోక్షాన్ని సాధించుకున్నావు నాయనా అంది అమ్మవారు. అవును తల్లి, ఆటపరంగా విజయము నీది. కానీ తల్లి, ఆటవైపు ఒక్కసారి తేరిపార చూడమ్మా. సంఖ్యాశాస్త్రపరంగా, అక్షర సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నాడు శంకరాచార్య దృఢస్వరముతో. అమ్మవారు ఏమిటి సంఖ్యాశాస్త్రపరముగానా అన్నది ఏది స్ఫురించని అయోమయ స్థితిలో. నవావరణములతో కూడిన శ్రీచక్ర రూపము, శ్రీచక్రంలోని ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తామస శక్తి మాయమైనది. శ్రీచక్రము నీ దేహమైతే సహస్రనామావళి నీ నామము. నీ అపార కరుణతో ఈ రాత్రంతా నా తపస్సు ధారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీచక్ర రాజాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, నీ ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే అస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వసృష్టి జడత్వములోకి తమస్సులోకి జారిపోదా అంటూ క్షణకాలం ఆగాడు ఆదిశంకరాచార్యులు. దిగ్భ్రాంతి పొందిన అమ్మవారు మండపంలోనికి దృష్టి సారించింది. కోటి సూర్యప్రభలతో శ్రీచక్రము అక్కడ ప్రతిష్ఠితమై ఉన్నది. తాను చతుషష్ఠి కళలతో షోడశ కళలతో బిందు త్రికోణ రూపిణిగా కొలువయ్యున్నది. అద్భుతంగా తనని శ్రీచక్రంలో బంధించాడు. కాదు కాదు, కొలువు చేయించాడు. గెలుపు తనదా? కాదు కాదు, ఆ యువక యోగిదే.
ఆదిశంకరుడు, అమ్మా, నా మీద ఆగ్రహించకు. ఆగ్రహము వస్తే నన్ను ఒక్కడినే బలి తీసుకో. నాకు నీకు సాక్షిభూతుడు సుందరేశ్వరుడున్నాడు. ఆ పరమశివుని కూడా పిలుద్దాము. న్యాయాన్యాయ నిర్ణయము ఆ స్వామి చేస్తాడు. అప్పుడు చూసినది అమ్మవారు సుందరేశ్వరుని వైపు. పశుపతినే పాచికలాటలో ఓడించిన జగజ్జనని నేడు ఒక బిడ్డ చేతిలో ఓడిపోయినది. ఒక్కసారి నీ పాదాల వద్ద నుండి మండపంలో చిత్రించిన ఈ ఆట చిత్రము వరకు నీ విశాల నయనాల చల్లని దృష్టి సారించు తల్లి. 9 నవంతో ఆట ప్రారంభించాను, గుర్తుందా తల్లి? నీవు నాకు ప్రసాదించిన ధారణ శక్తితో మన ఇద్దరి పందాలు ఒక్కటీ తప్పుపోకుండా ఏకరువు పెడతాను తల్లి. ఒక సంఖ్య ఒక అక్షరం పొల్లుపోదు. తప్పు తడబాటు నాకు రాదు. సంఖ్యలకు సరి అయిన బీజాక్షరాలను చూడు తల్లి. 44 కోణాలు 9 ఆవరణలు కలిగిన శ్రీచక్ర రాజ చిత్రాన్ని ప్రతిష్టను ఈ ఆట చిత్రంలో చూడు అమ్మ. మాతృకావర్ణ రూపిణి అయిన నీవు ఒక్కసారి పరికించి చూడు. పంద్యపు సంఖ్య సరిగా సరిపోయేలా సాత్విక బీజాక్షరాలను సంఖ్యాశాస్త్రపరముగా మలచి ఏ పొరపాటు రానివ్వకుండా న్యాయబద్ధముగా పావుల్ని కదిపాను. ఆటలో అన్యాయము చేయలేదు. అందుకు సుందరేశ్వరుడే సాక్షి. పంచభూతాలు సర్వదేవతా గణాలు సాక్షి. బిందువు మొదలు భూపుత్రయం వరకు ప్రతి ఆవరణకు ఒక ప్రత్యేక అధిష్టాన దేవత, ఆ దేవతా శక్తులు పరివేష్టించి ఉన్నాయి. ఆకారాది కాక్షరాంత దేవతా శక్తి స్వరూపాలకు వారి వారి ఆహార్యాలు, ఆయుధాలు, శరీరపు రంగుతో సహా ఆయా ఆవరణల్లో పరివేష్టితులైన వారిని, ఆయా ముద్రాదేవతలను, నవరసాధిష్టాన దేవీ స్వరూపాలను, యోగినీ దేవతలను, చక్రీశ్వరులను సంఖ్యాపరముగా బీజాక్షరాలతో నిలిపాను. ఒక్కసారి పరిశీలించి చూడమ్మా. షట్చక్రాల ప్రత్యక్ష పరోక్ష బోధే శ్రీచక్రార్చన గదా తల్లి. నీ శక్తిపీఠాలలో ప్రతిష్టమైన యంత్రాలలోని ఉగ్రబీజాలు తొలగించి కొత్తగా సాత్విక బీజాక్షరాల సహిత శ్రీచక్ర ప్రతిష్ఠ చేస్తూ వస్తున్నాను. ఆ కార్యక్రమంలో భాగంగా తల్లి నీతో పాచికలాడాను. సంఖ్యాశాస్త్రపరముగా అక్షరాలను సమీకరించి నిన్ను స్తోత్రము చేస్తూ నీ ఆశీస్సులతో వాటిని ప్రాణప్రతిష్ఠ చేశాను. అదే నీ ముందున్న బిందు త్రికోణ వసుకోణ దశార యుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్తము. వృత్తత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయ. ఏమిటి వింతస్వామి అంటూ భర్త వైపు కించిత్ లజ్జ కించిత్ వేదనతో బేలగా చూసింది మధుర మీనాక్షి. ఈ యువకుడు అద్భుత రీతిలో సంఖ్యలాక్షరాలను సంధించి యంత్రప్రతిష్ఠ చేశాడు. శ్రీచక్ర యంత్రాన్ని సర్వమానవాళికి శ్రేయోదాయకంగా ప్రసాదించాడు. స్వామి సుందరేశ్వర, ఏది కర్తవ్యము? అమ్మవారు ఆర్తిగా పిలిచింది. సుందరేశ, నా యుక్తిని నీవు సమర్థిస్తావో క్షమిస్తావో నీ ఇష్టం అంటూ ప్రార్థించాడు ఆదిశంకరాచార్య.
ఆయన హృదయంలో సౌందర్యలహరిగా తాను కీర్తించిన రూపము తల్లిగాను, శివానందలహరిగా తాను కీర్తించిన ఈశ్వరుని రూపము తండ్రిగాను తన తప్పుకు క్షమాపణ వేడుకుంటూ శివాపరాధ క్షమాపణ స్తోత్రము గంగాఝరిలా ఉరకలు వేసిందా క్షణములో. అందాక మౌనంగా ఉన్న నిర్వికారమూర్తి సుందరేశ్వరుడు అప్పుడు కళ్ళు తెరిచాడు. ఒకవైపు అహము తగ్గిపోయిన ఆర్తితో దేవేరి పిలుస్తోంది. మరోవైపు భక్తుడు కర్తవ్యం తెలుపమంటూ ప్రార్థిస్తున్నాడు. సర్వదేవీ దేవగణాలు ఆ స్వామి తీర్పు కోసం ఎదురు చూస్తున్నాయి. శివుడు కళ్ళు తెరిచాడు. చిరునవ్వు నవ్వాడు. నందీశ్వరుడు ఒక్కసారి తల విదిలించి రంకె వేశాడు. మధురాపట్టణమంతా మారుమ్రోగిందా రంకె. ప్రమథగణమంతా అప్రమత్తులై స్వామి వెంట కదలటానికి సిద్ధమయ్యారు. ఒకసారి కైలాసమే కదిలి వచ్చినది. ఆలయ గంటలు అదే పనిగా మోగాయి. భక్త్యావేశ్యంతో ఈశ్వరుని నక్షత్రమాలిక స్తోత్రముతో ఆదిశంకరులు స్తోత్రము చేయసాగాడు. ఆయన నోటి వెంట సురగంగ మహోద్ధృత జలపాతముల స్తోత్రములు వస్తున్నాయి. ఈశ్వరుడు సర్వదేవతా ప్రమదగణ సమేతంగా మీనాక్షి ఆలయ మండపంలో సాక్షాత్కరించాడు. ఇంకా మిగిలి ఉన్న ఆటను తరువాతి భాగంలో తెలుసుకుందాము. ఇంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.